కొత్త జిల్లాల ఏర్పాటు, అలాగే జిల్లా సరిహద్దులు, జిల్లాల పేర్లు మార్పు, దీనికి సంబంధించి ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని అయితే వేశారు. వాళ్ళు దీని మీద చూస్తున్నారు. ఫైనల్గా టైం ఉంది వాళ్ళకి, ఇంకా ఒక కమిటీ రిపోర్ట్ అయితే ఇస్తారు ఫైనల్గా ఉపసంఘం. జిల్లాలు అయితే పెరుగుతాయి అనేది, అలాగే కొన్ని కొన్ని మండలాలు మారతాయి, సరిహద్దులు మారతాయి, జిల్లా పేర్లు కూడా మారుస్తాను. కాకపోతే ఈ లోపల జిల్లాకు ఒక మాట, జిల్లాకు ఒక రచ్చ అయితే నడుస్తుందట. ఎంతవరకు ఈ జిల్లాల ఏర్పాటు ప్రక్రియ అనేది సజావుగా సాగుతుంది అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఎందుకంటే మొన్న మధ్యన మార్కాపురానికి సంబంధించి మాట ఇచ్చారు, ఖచ్చితంగా అక్కడ మార్కాపురం జిల్లా ఏర్పాటు అవుతుంది అనేది పెద్ద చర్చే లేవనెత్తారు. ఈ నేపథ్యంలోనే అక్కడ మార్కాపురం ఎమ్మెల్యే జిల్లాను ఏర్పాటు చేస్తే రాజకీయంగా తనకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందని పార్టీకి లేఖ రాశారట. అదొక సంచలనంగా మారింది. అలాగే రాజంపేట పార్లమెంటు స్థానంలోనూ ఇలాంటి వివాదమే నడుస్తుందట. గతంలో రాయచోటి కేంద్రంగా అన్నమయ్య జిల్లాను ఏర్పాటు చేశారు. దాన్ని రాజంపేట కేంద్రంగా ఏర్పాటు చేయాలనే వాదన వినిపించింది. కానీ రాజంపేటలో వైసీపీ బలంగా ఉండడం, రాజంపేట ఎంపీ కూడా వైసీపీ నాయకుడే అవడం, ఎందుకంటే ప్రస్తుతం ఆయన జైల్లో ఉన్నారు మిథున్ రెడ్డి, ప్రస్తుతం రాయచోటి కేంద్రంగానే ఉంచాలి అనేది రాయచోటి ఎమ్మెల్యే మంత్రి మండవల్లి రాంప్రసాద్ రెడ్డి కోరుతున్నారట. దీనికి సంబంధించి ఆయన కూడా లేఖ రాశారట. ఇక ఎన్టీఆర్ జిల్లా విషయానికి వస్తే పేరు మార్చాలి అనేది కొన్నాళ్ళుగా డిమాండ్. కానీ మరి ఆ ఎన్టీఆర్ జిల్లా పేరు కృష్ణా జిల్లా ఉన్నది ఎన్టీఆర్ అని పెట్టింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. పైగా ఎన్టీఆర్ అక్కడ వ్యక్తి కాబట్టి ఆ జిల్లాకు ఆ పేరు పెట్టాలని నిర్ణయించుకున్నారు. వాస్తవానికి ఎన్టీఆర్ పుట్టిన ప్రాంతం అది. ఎన్టీఆర్ జిల్లా పరిధిలో లేకపోవడంతో ఈ జిల్లాకు పేరు మార్చి ఎన్టీఆర్ ప్రాంతం పుట్టిన ప్రాంతం కృష్ణా జిల్లాకు ఆయన పేరు పెట్టాలని వేరే డిమాండ్. అయితే దీనిపై కూడా కొందరు విభేదిస్తున్నారు. అలాగే ఏలూరు జిల్లా విషయానికి వస్తే కూడా దీనికి రంగా పేరు పెట్టాలని ఒక వర్గం డిమాండ్ చేస్తుంటే మరో వర్గం వేరే జిల్లాకి రంగా పేరు పెట్టుకోవాలని చెప్తుందట. ఇలాగ ఏలూరు జిల్లాకి రంగా పేరు వద్దని కొంతమంది చెప్తున్నారట. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో పేర్లు మార్పు నుంచి జిల్లా కేంద్రాల ఏర్పాటు వరకు పరిస్థితి డోలాయమానంగా ఉంది. వాస్తవానికి ఇంతకుముందు జిల్లాల విభజన సమయంలో కూడా జిల్లాల ఏర్పాటు విషయంలో ఇలాంటి పరిస్థితులు తెర మీదకి వచ్చినాయి. ఇప్పుడు కూడా మళ్ళీ ఏంటంటే ఇంక ఇలా వస్తాయి, ఇది కామన్. ఇంకా జిల్లాలు ఏర్పడింది అలాగని చెప్పి వెనక్కి తగ్గుతారా, ఆపుతారా? అసలు ముందు ఈ నిర్ణయం తీసుకునే ముందు ఇవన్నీ కాకపోతే వీళ్ళ ఒక ఆలోచన, అది జిల్లాల విభజన అనేది Jagan మార్కు, ఇప్పుడు మా మార్కు రావాలనేది. జరిగేదైతే జరిగిపోద్ది ఈ రచ్చలు ఇవన్నీ. కాకపోతే ఎమ్మెల్యేలు ఇప్పుడు లేఖలు రాయడం, ఇప్పుడు అలాగని వాళ్ళు ఏమన్నా అక్కడ శాశ్వతం. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే తన పవర్ తగ్గిపోద్ది, తన బలం తగ్గిపోద్ది అని చెప్పి జిల్లాని ఏర్పాటు చేయొద్దు అంటే అక్కడ ఎమ్మెల్యే అయితే శాశ్వతం కాదు కదా. ఇవాళ ఆయన ఉండొచ్చు, ఇంకొకళ్ళు ఉండొచ్చు, ఇదే పార్టీ వేరే అభ్యర్థికి సీట్ ఇవ్వచ్చు, అక్కడ చెప్పలేము. దాన్ని ఒక ఎమ్మెల్యేని బేస్ చేసుకుని జిల్లాను మార్చకుండా ఎలా ఉంచేస్తారు అనేది కూడా ఒక పెద్ద ప్రశ్న. ఏది ఏమైనా ఈ చిక్కుల నుంచి ఎలా బయటపడతారని చూడాలి.